మీ గ్రామాల్లో పాస్టర్ల ఆగడాలు మితిమీరిపోతున్నాయా? అమాయకులను మతమార్పిడి చేస్తూ వాళ్లను ప్రశ్నిస్తున్న వాళ్ళని వేధింపులకి గురిచేస్తున్నారా? ఎస్సీ సర్టిఫికేట్లు అద్దం పెట్టుకుని గ్రామస్తులపై అక్రమ కేసులు బనాయిస్తున్నారా? కులం పేరుతో దూషించారంటూ అబద్ధపు సాక్ష్యాలు సృష్టిస్తూ మిమ్మల్ని ఇబ్బందులకు గురిచేస్తున్నారా? ఇటువంటి ఘటనలు తెలుగు రాష్ట్రాల్లోని అనేక ప్రాంతాల్లో సర్వసాధారణంగా గమనిస్తూ ఉంటాం. అక్రమ చర్చీల నిర్మాణాలు చేపట్టడం, పబ్లిక్ ప్రదేశాల్లో ప్రార్థనా కూటములు నిర్వహించడం, ఇదేమని అడిగితే అక్రమంగా సంపాదించుకున్న ఎస్సీ సర్టిఫికేట్ అడ్డం పెట్టుకుని దొంగ కేసులు బనాయించడం చేస్తుంటారు కొందరు పాస్టర్లు. ఇటువంటి కారణంగా పాస్టర్ల అక్రమాలను ప్రశ్నించాలంటే గ్రామస్తులు భయపడే పరిస్థితి వచ్చింది. గుంటూరు జిల్లాలో కూడా ఇటువంటి ఘటనే జరిగింది. గ్రామంలోని ప్రశాంతమైన వాతావరణం పాడు చేస్తున్న పాస్టర్ని నిలదీసినందుకు గ్రామస్తులపై ఎస్సీ ఎస్టీ కేసు నమోదైంది. కానీ గ్రామస్తులు ఏమాత్రం భయపడలేదు. చివరిదాకా న్యాయ పోరాటం చేశారు. వీరి పోరాటం కారణంగా హైకోర్టు ఇచ్చిన తీర్పు అనేక మందికి ధైర్యాన్ని ఇస్తోంది. గుంటూరు జిల్లా పిట్టలవానిపాలెం మండలం కొత్తపాలెం గ్రామంలో అందరూ హిందువులే. పక్క గ్రామం నుంచి వచ్చిన చింతాడ ఆనంద్ పాల్ అనే పాస్టరు ఈ గ్రామంలో సువార్త కూటములు పెడుతూ ప్రజలను క్రైస్తవంలోకి మార్చాలని ప్రలోభ పెడుతున్నాడు. మత మార్పిడుల వల్ల దేశానికి ఎటువంటి నష్టమో తెలిసిన తెలివైన గ్రామస్తులు ఆ పాస్టర్ని అడ్డుకున్నారు. దీంతో పాస్టర్ ఆనంద్ గ్రామస్తులు తనను కులం పేరుతో దూషించారంటూ పోలీసులకు తప్పుడు ఫిర్యాదు చేశారు. పోలీసులు నిందితులపై తనకున్న ఎస్సీ ఎస్టీ చట్టం కింద కేసు నమోదు చేశారు. పాస్టర్ ఏమిటి, ఎస్సీ సర్టిఫికేట్ కలిగి ఉండటం ఏమిటి అని గ్రామస్తులు ప్రశ్నించినా పోలీసులు వినలేదు. చివరికి కేసు కోర్టుకు వచ్చింది. గ్రామస్తులంతా ఒక్క తాటిపై నిలిచారు. కేసు విచారించిన ఆంధ్రప్రదేశ్ high court SC ST atrocities act అడ్డం పెట్టుకుని మీపై కక్ష సాధింపుకు పాల్పడుతున్నారా అని పాస్టర్ని నిలదీసింది. షెడ్యూల్ కులాల వ్యక్తులు క్రైస్తవంలోకి మారిన రోజే ఎస్సీ హోదాను కోల్పోతారని తేల్చి చెప్పిన హైకోర్టు అలాంటి వ్యక్తులు ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టం కింద కేసు నమోదు చేయడానికి అర్హులు కారని స్పష్టం చేసింది. అంతేకాదు, అసలు పోలీసులు ఎస్సీ ఎస్టీ చట్టం కింద కేసు నమోదు చేయడాన్ని కూడా కోర్టు తీవ్రంగా ఆక్షేపించింది. షెడ్యూల్ కులాలకు చెందిన వ్యక్తి ఇతర మతంలోకి మారిన వెంటనే ఆయన ఎస్సీ హోదాని కోల్పోతాడని, అటువంటి వ్యక్తులు ఎస్సీ ఎస్టీ చట్టం పరిధిలో ప్రయోజనాలు పొందలేరని హైకోర్టు తన తీర్పులో స్పష్టం చేసింది. ఇదే తరహాలో సాగుతున్న ఇతర కేసులకు ఈ తీర్పు మార్గదర్శకంగా నిలుస్తుందని న్యాయ నిపుణులు అభిప్రాయపడుతున్నారు.